తెలంగాణ ప్రజలందరికీ నా యొక్క గుడ్ మార్నింగ్ మిత్రులారా అందరికీ. ఈనాడు ప్రభుత్వం నిరుద్యోగులను అణచివేస్తూ వారు ఏదైతే ఈరోజు టీఎస్పిఎస్సి నేటి టీజీపీఎస్సి ముట్టడి కార్యక్రమాన్ని చేపట్టిరో అటువంటి కార్యక్రమాన్ని అడ్డుకుంటూ వారు దక్కాల్సినటువంటి న్యాయపరమైనటువంటి డిమాండ్లను పరిష్కరించకుండా వారిని జీపులలో వ్యాన్లలో తరలిస్తూ వారి హక్కులని కాలరాస్తున్నటువంటి ప్రభుత్వానికి మేము విన్నవించేది ఒకటే, మేము మీ మీద ప్రతీకారంతో కానీ మీ మీద కోపంతో కానీ మేము ఉద్యమం చేయడం లేదు. మాకు దక్కాల్సినటువంటి న్యాయపరమైనటువంటి హక్కుల్ని మాకు కల్పించేంత వరకు మా యొక్క ఊపిరి, మా యొక్క ఉద్యమం కొనసాగుతుంది. మొన్న ఉస్మానియా యూనివర్సిటీ విద్యార్థి నాయక్ కానీ, ఈరోజు అశోక్ సార్ కానీ అమరణ నిరాహార చేశారు. వారికి నా యొక్క కృతజ్ఞతలు. నిరుద్యోగుల తరపున పోరాడుతున్నటువంటి ఆ యొక్క ఉద్యమకారులందరికీ నా యొక్క ధన్యవాదాలు. కానీ ఈ సమస్య గత 70 ఏళ్ళుగా నిరుద్యోగ సమస్య అటువంటిది తెలంగాణ ప్రభుత్వాన్ని, వ్యవస్థల్ని వెంటాడుతూనే ఉంది. తెలంగాణ తెచ్చిందే ఉద్యోగాల కోసం, తెలంగాణ కొట్లాటే ఉద్యోగాల కోసం, తెలంగాణ మాట, తెలంగాణ పాట, తెలంగాణ యాస, భాష అన్నీ కూడా మునుగీసుకుపోయినటువంటివి వాళ్ళు తెలంగాణ నిరుద్యోగులు. తెలంగాణలో ఉన్నటువంటి సబ్బండ కులాల యొక్క గొంతుక ఈ యొక్క నిరుద్యోగులు. నిరుద్యోగులు వాళ్ళ ఒక్క హక్కుల కోసం పోరాడలేదు. నిజంగా తెలంగాణ ఉద్యమంలో నాటి నిజాం మీద తిరుగుబాటు చేసినటువంటి ఉద్యమకారులు ఎవరైతే ముల్కీ, నాన్ ముల్కీ అంటే ఉత్తర భారతదేశంలోని వచ్చినటువంటి ముస్లిమ్స్ హైదరాబాద్ నిజాం కింద ఉంటూ ఇక్కడ ఉన్న స్థానిక ప్రజలకు ముస్లింలకు దక్కాల్సిన హక్కులు దక్కకపోయినప్పుడు కూడా పెద్ద ఉద్యమం వచ్చింది, ముల్కీ నాన్ ముల్కీ. అది నిజాం ఒక ఫర్మానా జారీ చేస్తాడు, ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగాలు ఇక్కడికే వేయాలనేది 1913 సంబంధించినటువంటి ముల్కీ నిబంధనలు. ఆ ముల్కీ నిబంధనలతోటి ఉన్నటువంటి నిజాం ప్రజలకు ఆనాడు విద్య అనేటువంటి లేదు, చాలా తక్కువ ఉంది, 5% ఉంది. దానివల్ల ఏమైపోయిందంటే ఇక్కడ ఉన్నటువంటి ఉద్యోగాల్లో వాళ్ళు సరిగ్గా వీరికి విద్య లేదని అక్కడ నుంచి తెచ్చుకున్నారు. ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి అన్యాయం చేశారు. తర్వాత వచ్చినటువంటి ఉద్యమం ఏదైతే 1948లో ఈ తెలంగాణ హైదరాబాద్ సంస్థానాన్ని నిజాం సంస్థానం ఎందుకు కల్పించినప్పుడు కూడా, మరియు ఆనాడు తెలంగాణ సాయుధ పోరాటంలో అమలైనటువంటి దాదాపు ఒక 5,000 మంది మహానుభావుల యొక్క కృషి ఫలితంగా తెలంగాణ అనేది మళ్ళీ ఆవిర్భవించింది. 1969లో కె రవీంద్రనాథ్ వరంగల్ చేసిన దీక్ష ఫలితంగా కూడా ఇది ఒక మహా ఉద్యమంగా ప్రజ్వరిల్లి దాదాపు 308 మంది విద్యార్థుల ఆత్మ బలిదానాలకు బలి కాసు బ్రహ్మానంద రెడ్డి, ఇందిరాగాంధీ ప్రధాని ఉన్నప్పుడు జరిగింది. తర్వాత 2001 నుంచి మళ్ళీ తెలంగాణ పోరాటం అనేటువంటిది కూడా జరిగింది. ఎంతోమంది అమరులు ఈ ఉద్యమం కోసం ప్రయత్నించారు. వీళ్ళు లలితక్క కానీ, సాంబశివుడు కానీ, మారోజు వీరన్న ఆ రోజు చాలా గొప్ప పోరాటం చేశారు. మనసులో ఏదైతే ఈ యొక్క మహామోక్ష భావజాలం అనేటువంటిది ప్రబలంగా ఉండి తెలంగాణ ప్రజల కోసం కొట్లాడారు. మళ్ళీ 2009లో తొలిదశ తెలంగాణ పోరాటంలో ఎంతోమంది అమరులయ్యారు. 1200 మంది దాకా అమలయ్యారు. వీరి యొక్క ఆశయాలు, వారి యొక్క తెలంగాణ అస్తిత్వం, తెలంగాణ ఆశ, తెలంగాణ భాష, తెలంగాణ పాట కోసమే వారంతా ఉద్యమం చేశారు. కానీ ప్రభుత్వం, నాటి కేసీఆర్ ప్రభుత్వం ఇది మర్చి మళ్ళీ వివరించి విద్యార్థుల యొక్క ఉద్యమాల గురించి, వారి యొక్క ఆశయాల గురించి పట్టించుకోలేదు. వారి స్వార్థ ప్రయోజనాల కోసం తెలంగాణ 1200 మంది బలిదానాల మీద ఏర్పడే తెలంగాణ మీద పీనుగల మీద పేలాలు ఎదుర్కొన్న ప్రభుత్వం నాటి కేసీఆర్ ప్రభుత్వం. దానికి ప్రజలు దానికి గుణపాఠం చెప్పారు. నేను ఆనాడు చెప్పినాను, డిసెంబర్ 3, 2022 నాడు చెప్పాను, ఈ అధర్మమైన పరిపాలన ఎక్కువ రోజులు కొనసాగదు, ధర్మమే గెలుస్తుంది, ప్రజలే గెలుస్తారు, మళ్ళీ తిరుగుబాటు వస్తుంది, ప్రభుత్వం మారుతుంది అని చెప్పాను. కరెక్ట్గా సంవత్సరానికి 2023 డిసెంబర్ 3 నాడు తెలంగాణ తొలి అమరుడు శ్రీకాంతాచారి వర్ధంతి రోజు ఈ యొక్క ప్రభుత్వం అనేటువంటిది, కేసీఆర్ ప్రభుత్వం అనేది కూలిపోయింది. మళ్ళీ మొన్న ఎంపీ ఎలక్షన్లో కూడా దాన్ని అడ్రస్ చేయకుండా పోయింది. అంటే చూడండి, తెలంగాణ ప్రజల్లో ఎంత వ్యతిరేకత వచ్చిందో ఆ ప్రభుత్వం మీద. కనీసం 17 స్థానాల్లో 14 స్థానాల్లో డిపాజిట్ దక్కలేదు. 14 స్థానాల్లో డిపాజిట్ దక్కలేదు. దాదాపు 4, 5, 8 స్థానాల్లో దాదాపు మూడో ప్లేస్ పోయింది. అంటే కేసీఆర్ మీద ఎంత వ్యతిరేకత ఉందో మనం అర్థం చేసుకోవచ్చు దీన్ని బట్టి. అదేవిధంగా ఈనాడు మళ్ళీ కేసీఆర్ చేసినటువంటి పరిపాలన లోపాలను తీసుకొని ఈ కాంగ్రెస్ ప్రభుత్వం అనేటువంటి మేము తెలంగాణ ఇచ్చినాం, తెలంగాణ తెచ్చింది మేమే, ఇచ్చింది మేమే ఆనాడు అన్నా కూడా 2014లో 2018లో నమ్మలేదు. ఆల్టర్నేటివ్ లేక ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వాన్ని మళ్ళీ 2023 డిసెంబర్ 7 నాడు మళ్ళీ డిసెంబర్ 8 నాడు మళ్ళీ దీనికి అధికారం అనేటువంటిది వచ్చింది. 10 నుంచి డిసెంబర్ 10 నాడు ఆ రోజు ఏదైతే తెలంగాణ సోనియా గాంధీ ప్రకటించిందన్నదో 2009 డిసెంబర్ 10 నాడు అది national human rights international human rights day అనమాట. అది అంతర్జాతీయ మానవ హక్కుల దినోత్సవం అనమాట. ఆ రోజు డిసెంబర్ 10 అనేటువంటిది. ఆ రోజు నుంచి మేము పరిపాలన ప్రారంభిస్తున్నామని ఇలా పరిపాలన వచ్చింది. ఇప్పుడు దాదాపుగా డిసెంబర్ నుంచి ఇప్పుడు జూలై అంటే 8 నెలలుగా వస్తుంది. ఈ నెలల్లో వీళ్ళు చెప్పినటువంటి ఒకటి ఏంటంటే ఎక్కడ ఎన్నికల జరిగినా కూడా కేసీఆర్ అడగటానికి తెలంగాణ నిరుద్యోగులు ఏంటంటే కంకణం కట్టుకొని ఊరూరు తిరిగి బస్సు యాత్ర చేసి ఎక్కడికున్న యూట్యూబ్, ఫేస్బుక్, వాట్సాప్లో ప్రభుత్వం యొక్క విధి విధానాలను ఎండగడుతూ వాళ్ళ ముందుండి నడిచారు. అటువంటి వ్యవస్థ నుంచి ప్రభుత్వాన్ని దించి ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వానికి మళ్ళీ అధికారం ఇచ్చారు. ఇచ్చిన అధికారాన్ని ఈ యొక్క కాంగ్రెస్ అటువంటిది 6 నెలల్లో మరి వీళ్ళు ఏమి హామీ ఇచ్చారో ఏమి నెరవేర్చారో వారికే వదిలేస్తున్నాం. వారు ప్రతి సభలో చెప్పారు 2 లక్షల ఉద్యోగాలు మేము నింపుతాం, ఈ డిసెంబర్ 8 నుంచి మళ్ళీ డిసెంబర్ 8 వరకు మేము 2 లక్షల ఉద్యోగాలు నింపి చూపిస్తామని చెప్పారు. మరి ఇంతవరకు పోయిన ప్రభుత్వం ఏదైతే Group 1 notification దాదాపు ఒక 10 సంవత్సరాలకి 2012లో వచ్చింది ఆ Group 1 notification ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు. దాన్ని కూడా మేము పేపర్లు నింపేసి బయటకు వచ్చాము. ఎందుకంటే ఈ తెలంగాణ ప్రభుత్వం వచ్చినాక మా గ్రూప్ మేమే పెట్టుకుంటాం, మా ఉద్యోగాలు మేమే నింపుకుంటాం అనేటువంటి ఒక కేసీఆర్ మోసపూరిత మాటల వల్ల ఆనాడు అది కూడా మేము దాన్ని కరెక్ట్గా అవకాశాన్ని వినియోగించుకోలేదు. ఎందుకంటే నిజంగా ఆనాడు Group 1కి ఇంటర్వ్యూ ఉండేది, వచ్చినటువంటి వాళ్ళు ఆంధ్ర వాళ్ళే ఉంటారనే ఉద్దేశంతో దాన్ని మేము తెరించేసినాం. అప్పటి నుంచి ఇంతవరకు ఒక్క Group 1 notification వేయలేదు. అది 2022లో ఒక Group 1 notification release చేసి దానిలో ఉన్నటువంటి పేపర్లు అనేటువంటి బయట లీక్ చేసి దాన్ని 3 సార్లు ఎగ్జామ్ పెట్టి 3 సార్లు అంటే ఆ రోజు 2010లో 2005లో డిగ్రీ అయిపోయి 2010లో దాదాపు ఎంఎస్సీ బీడీ అయిపోయి 10 నుంచి ఇప్పుడు 12 అంటే 12 సంవత్సరాలు 14 సంవత్సరాలకి మళ్ళీ Group 1 మన రాష్ట్రం డిసెంబర్ 9 నాడు, జూన్ 9 నాడు. అప్పటి నుంచి ఇప్పటికి రాస్తే మరి నెంబర్ ఎలా గుర్తుంటుంది? నాతో పాటు చాలామంది ఉస్మానియా యూనివర్సిటీ పిల్లలు పీజీ పిహెచ్డీలు చేసి వాళ్ళు ఉద్యోగం కోసం చేసేటట్టు వాళ్ళు నిజంగా Group 1 సాధించాలనే ఆశ ఉన్న వాళ్ళు, వాళ్ళు ఏ విధంగా వాళ్ళు మిగతా పిల్లలతోటి పోటీ పడతారు? మీరు 500 పోస్టులతోటి Group 1 రిలీజ్ చేసి వాళ్ళకి వీళ్ళకి పోటీ పెడితే ఏ విధంగా వాళ్ళు మిగతా వీళ్ళతోటి పోటీ పడగలుగుతారు? వాళ్ళు అడిగింది ఒకటి, 1:100 రేషియో తీయాలని. 1:100 తీస్తే కనీసం అప్పటి నుంచి ఇప్పటికీ నమ్ముకున్న వాళ్ళకి న్యాయం జరుగుద్దని, ఆ న్యాయం అనేటువంటిది జరిగే విధంగా ప్రభుత్వం చూస్తుందని. కానీ నిజంగా అటువంటి దాన్ని ప్రభుత్వం మర్చిపోయింది. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే ఇప్పుడు చూడండి, ఒకసారి గ్రూప్ 2 సార్లు వచ్చింది. 2014 మన తెలంగాణ వచ్చినాక 2017లో ఒక నోటిఫికేషన్ వచ్చింది. 2019లో ఒక తక్కువ పోస్ట్ తోటి 2 సార్లు నోటిఫికేషన్ వచ్చింది. అవి కూడా ఎంత కరెక్ట్గా నింపారో కూడా తెలియనటువంటి పరిస్థితి. అంటే అవి కూడా ఒక 1000 లోపలనే ఉంటాయి. మొత్తం తెలంగాణ వచ్చినాక 13 జిల్లాలు, 23, 33 జిల్లాలు అయినాక అన్ని కార్యాలయాలు ఏర్పడ్డాక కూడా మరి పోస్టులు బిస్వాల్ కమిటీ చెప్పింది దాదాపు 1,70,000 ఉద్యోగాలు ఉన్నాయని. అందులో కనీసం మేము ఏమడుగుతున్నామంటే 2010 నుంచి ఎదురు చూస్తున్నటువంటి Group 2 ఉద్యోగస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గర దగ్గరకు వచ్చి మా కోల్పోయిన వాళ్ళు ఉన్నారు. అటువంటి వాళ్ళు అడుగుతున్నది ఏంటంటే Group 2 ఉద్యోగాల్ని దాదాపుగా ఒక 2000 ఉద్యోగాలు నింపాలంటున్నారు. అది న్యాయబద్ధమైన డిమాండ్. మీరు 1,70,000 ఉద్యోగాలు ఉన్నాయని చెప్పినటువంటి బిస్వాల్ కమిటీ ఏ డిపార్ట్మెంట్ ఎన్ని పోస్టులు ఉందో మీకు తెలియదా? మీరు ఆ డేటా అంతా తెప్పించుకొని బ్యాక్లాగ్ పోస్ట్ ఎన్ని ఏంటంటే ఒకటి తీసుకొని చేస్తే అది అమలు కాదా? ఎందుకు ప్రభుత్వం ఈనాడు ఒక విధ్వంసకాండ విద్యార్థుల పైన చేస్తుందో ఖచ్చితంగా ఆలోచన చేయాలి. ఇంకోటి ఏంటంటే ఆల్రెడీ మీరు Group 2 ఒక 800 పోస్టులు దాకా ఉన్నట్టున్నాయి. అటువంటి వాటిని ఒక 2000 చేయమంటున్నారు, ఒక 1000 పెంచమంటున్నారు. Group 3 దాదాపు 1100 1300 ఉన్నాయి, అవి 3000 చేయమంటున్నారు. అవి చేయడం వల్ల ఏమైందంటే ఎప్పటి నుంచో నమ్ముకున్నటువంటి ఈ విద్యార్థులకు న్యాయం జరుగుతుంది. వాళ్ళు కోరుకున్నది ఏంటంటే అందరితో పాటు మేము పోటీ పడుతున్నాం, అవి తక్కువలో తక్కువలో 1-2 మార్కులు పోయినటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి మన 2015 నోటిఫికేషన్లో. అటువంటి వాళ్ళకు ఎక్కువ ఇస్తే ఈ 15 ఏళ్ళలో మేము నమ్ముకున్నటువంటి తెలంగాణ ప్రభుత్వం మాకు న్యాయం చేసినటువంటి ఒక భరోసా దొరుకుతుందని వాళ్ళు గత సంవత్సరంకి వెళ్ళి మీకోసం మీ ప్రభుత్వం మారాలని ఉద్దేశంతో తిరిగినాం, అన్ని బస్సు యాత్రలు అన్ని యాత్రలు తిరిగినాం. అయినా మీకు కనికరం కలగట్లేదు. సంవత్సరం లోపల 2 లక్షల ఉద్యోగాలు చేస్తున్నట్టు మీరు ఇంతవరకు మీ యొక్క జాబ్ క్యాలెండర్ కూడా ప్రకటించలేదు, మీ రోడ్ మ్యాప్ కూడా లేదు. మీరు మరి ఏ విధంగా ఎన్నికల్లో ఇచ్చినటువంటి హామీని మీరు నెరవేర్చారు. మీరు ఖచ్చితంగా ఈ విషయంలో ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాం. వచ్చినటువంటి వాళ్ళు శాంతియుతంగా ఈపీఎస్ ముట్టడి చేస్తున్నటువంటి విధానాన్ని తీసుకొని మీరు అక్రమంగా జీపులు పెట్టి తరలించి వారిని హక్కుల్ని కాలరాస్తున్నారు. వాళ్ళు అడిగిన హక్కులు న్యాయం ఉంది. ఇంత పెద్ద పరిపాలనా వ్యవస్థలో 33 జిల్లాలు ఏర్పడ్డప్పుడు పోస్టులు ఖాళీగా ఉన్నప్పుడు ఆయన నింపడానికి ఎందుకు మీకు లేదు? మరి ఒక ఎమ్మెల్యే, ఎమ్మెల్సీ, మన ఎమ్మెల్సీ బై ఎలక్షన్లో ఖాళీ ఏర్పడిందని దాన్ని కరెక్ట్ టైం విత్ ఇన్ 3 నెలలనే పల్లా రాజేశ్వర రెడ్డి నల్గొండ, ఖమ్మం ఏదైతే వరంగల్ బై ఎలక్షన్ ఉందో ఎమ్మెల్సీ దాన్ని బట్టి నింపారు. మరి ఒక గవర్నమెంట్ పోస్ట్ ఖాళీ ఉన్నప్పుడు అది నింపకుండా దాదాపు కొన్ని సంవత్సరాలకెళ్ళి ఎందుకు దాన్ని ప్రచారం చేస్తారు? అది మంచిది కాదు. కరెక్ట్గా దాన్ని పోస్టులు కూడా నింపాలి. పోస్టులు నింపినప్పుడే ఇక్కడ ఉన్నటువంటి పరిపాలనా వ్యవస్థ కరెక్ట్ నడుస్తుంది. ఇంకోటి, ప్రైమరీ స్కూల్స్ అనేటువంటి చాలా దెబ్బతిన్నాయి తెలంగాణలో. కేసీఆర్ 10 సంవత్సరాల పాలనలో అత్యంత విధ్వంసానికి గురైనటువంటి వ్యవస్థ ఏంటంటే విద్యా వ్యవస్థ. విద్యా వ్యవస్థ అనేది కరెక్ట్గా ఉంటేనే వ్యవస్థ బాగుపడుతుంది. నిజంగా ఆయన చేసినటువంటి ఒక విధ్వంసం ఏంటంటే విద్యా వ్యవస్థను దెబ్బతీయడం, ప్రశ్నించే గొంతులను మూగపరచడం, విజ్ఞానాన్ని అడ్డుకోవడం, నీతి నిజాయితీతో మంచి సత్ప్రవర్తనతో ఒక సమాజంలో ఒక పౌరులుగా ఉండేటువంటి వ్యవస్థను తెలిపేటువంటి విద్యా వ్యవస్థని ఆగం చేయడం, ఇది కరెక్ట్ కాదు. విద్యా వ్యవస్థ అనేటువంటిది కరెక్ట్ ఉంటేనే వచ్చేటువంటి పౌరులు మంచి పౌరులుగా వస్తారు. వాళ్ళు వారి యొక్క హక్కులు తెలుసుకుంటారు, వారు సమాజం పట్ల నెరవేర్చాల్సినటువంటి బాధ్యతలు తెలుసుకుంటారు. విద్యా వ్యవస్థ అనేటువంటి దెబ్బతీసినప్పుడు అది అన్ని రంగాల మీద పడుతుంది. కాబట్టి విద్యా వ్యవస్థ అనేది బాగుపడాలి. బాగుపడాలంటే ప్రైమరీ స్కూళ్ళల్లో ఉన్నటువంటి విద్యా వసతుల్ని, సౌకర్యాల్ని ఖచ్చితంగా మెరుగుపరచాలి. దాదాపు కొన్ని వేల స్కూల్ని ఎత్తేసారు, దాదాపు ఒక 6,000 స్కూళ్ళు ఎత్తేసారు. ఇది ఎత్తేయకుండా ఉన్నటువంటి స్కూళ్ళనే మళ్ళీ రిపేర్ చేయించి ఈనాడు విద్య అనేటువంటిది ఒక వ్యాపారం అయిపోయింది. మినిమం ఒక ఎల్కేజీ పిల్లగానికి ప్రైవేట్ స్కూళ్ళలో 20 నుంచి 30-40 వేలు ఉంది. మళ్ళీ అక్కడ స్కూల్ బస్ ఫీజు అని, అక్కడ వసతి తీసుకొని చదివించాలంటే రూమ్ రెంట్లు విపరీతమైన ఖర్చు పెరిగిపోతుంది ప్రతి ఒక్క తల్లిదండ్రులకి. విద్య ఇంకోటి, ఏదన్నా కష్టాపద వస్తే, ఆరోగ్య సమస్యలు వస్తే విద్య అనేటువంటి చాలా తడిసి మోపెడవుతుంది. వాళ్ళు సంపాదించేటువంటి 1,00,000 నుంచి 1,50,000 ఆదాయంలో వాళ్ళు విద్య, వైద్యం పిల్లలకు పెట్టి చాలా ఆర్థిక ఇబ్బందులు పాలవుతున్నారు. కాబట్టి ప్రభుత్వం వెంటనే ఈ విద్య వైద్యం అనే విధానాన్ని ఖచ్చితంగా దీన్ని ఉచితంగా ఇవ్వాలి ప్రజలకి. వాళ్ళు ఏదైతే చెప్పారో ప్రతి ఇంటర్నేషనల్ స్కూల్ కడతాం, ప్రతి మండలానికి ఒకటి స్కూల్ అని, దాదాపు 10 లక్షల వరకు ఆరోగ్యశ్రీ కింద మేము అమలు చేస్తున్నాం. అది ఇప్పటికి కూడా అమలు కావట్లేదు. ఖచ్చితంగా ఈ ఇచ్చినటువంటి ఏవైతే 6 గ్యారంటీలు ఉన్నాయో ఈ 6 గ్యారంటీలు తక్షణమే అమలు చేయాలి. నిరుద్యోగుల సమస్యల్ని వెంటనే పరిష్కరించాలి. నిరుద్యోగ సమస్య అనేటువంటిది మీరు ఏ జాబులు ఇవ్వకుండా మీరు ఎన్ని పథకాలు ఇచ్చినా కూడా ఒక వ్యవస్థని పటిష్టంగా నిర్మించకుండా, ఒక విద్యా వ్యవస్థని, పరిపాలనా వ్యవస్థలో ఉన్నటువంటి ఏదైతే అవినీతిని నిరోధించకుండా, పరిపాలనా వ్యవస్థలో మార్పులు, సమూల మార్పులు చేయకుండా మీరు చేసేటువంటి పథకాలన్నీ కూడా మీరు నీళ్ళలో వచ్చే పన్నీరు అయిపోతాయి. ఇది పకడ్బందీ అమలు కావాలంటే వాటిని అర్థం చేసుకునేటువంటి యువత కావాలి, వాటిని అర్థం చేసుకునేటువంటి సమాజంలో ఉన్నటువంటి శ్రామికులు, పేదలు, బడుగు బలహీన వర్గాల పిల్లలు ఉండాలి. కాబట్టి మేము ఒకటే ఈ యొక్క ప్రభుత్వాన్ని కోరేటువంటి ఒకటే ఏంటంటే, ఖచ్చితంగా మీరు నిరుద్యోగ సమస్యల్ని నెరవేర్చండి. Group 1లో 1:100 ప్రకారం పిలవండి. మీరు నోటిఫికేషన్లు ఇచ్చినట్టు మొన్న చెప్పారు, ఇది వీలు కాదని. వీలవుతుంది, ప్రభుత్వం తలుచుకుంటే ఏదైనా వీలవుతుంది. ప్రభుత్వం తలుచుకుంటే ఆనాడు రిజర్వేషన్స్ 50% కంటే మించకూడదని ఇందిరాసాహ్ని కేసులో ఏదైతే చెప్పిందో, మరి అది మొన్న వచ్చినటువంటి బీజేపీ ప్రభుత్వం ఓసీలకు 10% రిజర్వేషన్ ఇచ్చింది. మరి 50% రిజర్వేషన్ కోర్టు అనేటువంటి సుప్రీంకోర్టులో చెల్లదని చెప్పినటువంటి ఆ కోర్టు దాన్ని కాదని ప్రభుత్వం ఇచ్చేసి రిజర్వేషన్ అనేటువంటివి 60% చేసారు. మరి ఇది సాధ్యమైనప్పుడు అదెందుకు సాధ్యం కాదు? ఏదైనా సాధ్యమే ప్రభుత్వం తలుచుకుంటే ఖచ్చితంగా మరి ఒక జీవో తెచ్చేసి Group 1 నోటిఫికేషన్లో 1:100 ప్రకారం Group 2 నోటిఫికేషన్ సంఖ్య 2000, Group 3 నోటిఫికేషన్ సంఖ్య 3000 నింపాలి. ఏదైతే డిఎస్సి వాళ్ళు మెగDSC అనేది కోరుకున్నారో 25,000 పోస్టులు వేయాలి. ఇంకో విషయం ఏంటంటే తెలంగాణలో ఉన్నటువంటి పిల్లలు ఈనాడు హైదరాబాద్లో పోస్టులకి నాన్ లోకల్ అయ్యారు. ఎక్కడో ఆంధ్రప్రదేశ్ నుంచి వచ్చేటువంటి settlers, NGOs colony, Vanasthalipuram, Kukatpally housing board colony, Serilingampally, ఇటువంటి మెయిన్ ఏరియాలో ఉన్నటువంటి పటాన్చెరు ఏరియాలో ఉన్నటువంటి ఆంధ్రులు లోకల్ అయిపోయారు. వాళ్ళు ఒకటి నుంచి 7 వరకు సర్టిఫికేట్ చదివి సర్టిఫికేట్ తెచ్చుకొని వాళ్ళు ఏమో హైదరాబాద్ ఉన్నటువంటి పెద్ద జోన్ ఏదైతుందో చార్మినార్ జోన్లో వాళ్ళు ఏమో లోకల్ అయిపోయారు. తెలంగాణ నుంచి పౌరులు ఒక్కొక్క జిల్లాలో వాళ్ళే యాదాద్రి కానీ ఇంకా జోగులాంబ గద్వాల ఈ జిల్లాలో ఉన్నటువంటి వాళ్ళు హైదరాబాద్లో పోస్టులకి అర్హులు కాలేకపోయారు. అంటే నువ్వు తెలంగాణ పేరు మీద మరి ఉద్యోగాలు ఎవరికి ఇస్తున్నట్టు? ఆంధ్రలోకి ఇస్తున్నట్టు, తెలంగాణకి ఇస్తున్నట్టు. ఖచ్చితంగా ఆ జోనల్ వ్యవస్థను మార్చాలా. హైదరాబాద్లో ఉన్నటువంటి పోస్టులు ఏవైతే హెడ్ ఆఫ్ the department, సెక్రటేరియట్లో ఉన్నటువంటి హెడ్ ఆఫ్ the department కానీ, డైరెక్టర్స్ కానీ, డీసీ డైరెక్టర్ కానీ, స్టేట్ సంబంధించినటువంటి కార్యాలయాలన్నింటిలో కూడా ఈ యొక్క అన్ని జిల్లాలకు సంబంధించిన వాళ్ళకు అవకాశం ఇవ్వాలి. హైదరాబాద్ అనేటువంటిది అది ఒక అన్ని జిల్లాలకు అది ఒక ఫ్రీ జోన్ లాగా ఉండాలి. అక్కడ వాళ్ళ జిల్లాకు సంబంధించినటువంటి ఆఫీసులలో వాళ్ళు ఉంటే పర్లేదు, కానీ స్టేట్ ఆఫీసులలో ఖచ్చితంగా స్టేట్ క్యాడర్ పోస్టుల్లో అందరికీ అవకాశం కల్పించాలి. కొంతమందికి అవకాశం ఇచ్చారు, కానీ కొన్ని డిపార్ట్మెంట్ ఇంకా మిగతా డిపార్ట్మెంట్ కూడా అవకాశం ఇవ్వాలి. జీవో నెంబర్ 46ని ఎత్తివేయాలి. జోనల్ వ్యవస్థలో చార్మినార్ జోన్లో ఉన్నటువంటి హైదరాబాద్లో ఉన్నటువంటి పోస్టులకి అందరికీ అవకాశం కల్పించాలి. ఉద్యోగుల డిమాండ్లు వెంటనే పరిష్కరించాలి. పరిష్కరించకపోతే ఎన్నాళ్ళు ప్రసారం చేసినా కూడా అది మీకే ఎఫెక్ట్. తెలంగాణ నిరుద్యోగంతో గోక్కున్నాడు కూడా, తెలంగాణ నిరుద్యోగంతో కానీ, తెలంగాణలో ఉన్నటువంటి కళలతో కానీ, తెలంగాణ అస్తిత్వంతో గోక్కున్నాడు ఎవడు కూడా ప్రధానంగా రాలే. ఆనాడు నిజాం తెలంగాణ ప్రజలు పెట్టుకున్నాడు. 5,000 మంది పోరాడి నిజాంని విముక్తి చేసారు. 200 సంవత్సరాలు పరిపాలించినప్పటికీ ఆంధ్రలో 60 ఏళ్ళు పరిపాలన చేసారు. తెలంగాణ అస్తిత్వాన్ని, తెలంగాణ జాగృతిని మర్చిరు. వాళ్ళు కలగలవన కలిసిపోయారు. టీడీపీ పార్టీ అంటే భూస్థాపితం అయిపోయింది. పెద్ద పెద్ద మేధావులు, ముఖ్యమంత్రులు ఎవరు? చంద్రబాబు నాయుడు, ఎస్ రాజశేఖర రెడ్డి, కాసు బ్రహ్మానంద రెడ్డి, నీలం సంజీవారెడ్డి ఏవైతే ఉన్నారో పెద్ద పెద్దలు అనుకున్న వాళ్ళు కూడా కనుమరుగైపోయారు తెలంగాణ యొక్క అస్తిత్వంలో, తెలంగాణ యొక్క పెట్టుకున్నటువంటి వాళ్ళతో. కాబట్టి ఈ ప్రభుత్వం కూడా వెంటనే మీరు ఏదైతే జాబ్ నోటిఫికేషన్ కోసం చెప్తుంటారో అది చెప్పనండి, కానివ్వండి. కానీ వీళ్ళు 10 సంవత్సరాల సంది వెయిట్ చేస్తున్నారు. ఎందుకంటే కొన్ని ఎక్కువ పోస్టులు వస్తే ఎక్కువ మందికి అవకాశం వస్తుందని. ఖచ్చితంగా 33 జిల్లాలకు అనుకూలంగా వాళ్ళ పోస్టులు పెంచాలి. ఆ పోస్టులు పెంచి వీళ్ళకి అవకాశం కల్పించాలి. మళ్ళీ వచ్చే నోటిఫికేషన్లో వచ్చేటువంటి ఏది జాబ్ కార్డులు పెంచుతామంటే వీళ్ళకి అవకాశం అనేది కోల్పోతుంది. మళ్ళీ వీళ్ళు చదవలేరు. 10 ఏళ్ళ సంది నమ్ముకొని ఉన్న చదువుతున్నారు. మళ్ళీ ఇంకో సంవత్సరం కూర్చోవాలంటే వాళ్ళకి ఆర్థిక పరిస్థితి అనేటువంటిది ఒప్పుకోదు. వాళ్ళ ఆర్థిక పరిస్థితి చాలా దయనీయంగా ఉంది. ఉస్మానియా పిల్లలు చూస్తే వాళ్ళ పరిస్థితి ఇప్పటికీ 30-35 ఏళ్ళు దాటినా కూడా పెళ్ళి లేని పరిస్థితి ఉన్నారు. కాబట్టి అందరికీ జాబులు ఇవ్వలేదు ప్రభుత్వం, అది మాత్రం ఒప్పుకుంటాం. మీరు ఇచ్చే జాబులైనా కూడా కరెక్ట్ ఇస్తే వాళ్ళు వస్తే వచ్చింది, లేకపోతే వాళ్ళు ఆల్టర్నేటివ్గా ప్రైవేట్ ఉద్యోగాలు కానీ వేరే కానీ చూసుకుంటారు. కానీ ఎడ్యుకేషన్లో ఉండి జాబ్స్ ఉండి అవి ఇవ్వకుండా ప్రచారం చేసి ఉద్యోగాల యొక్క జీవితాలతో ఆడుకున్నటువంటి ఈ యొక్క ప్రభుత్వాన్ని మేము గట్టిగా హెచ్చరిస్తున్నాం. మీరు ఇవ్వకపోతే మీకే ప్రమాదం. తెలంగాణ ఉద్యమంతో పెట్టుకున్నాడు కేసీఆర్ మళ్ళీ బయట బయట కట్టలేదు, అందులో వాళ్ళు బయట కట్టగలేదు, నిజాం బయట కట్టలేదు, బతికి బయట కట్టలేదు.
కట్టగట్లేదు. కాబట్టి ఇప్పటికైనా మీరు ఖచ్చితంగా ఈ యొక్క నిరుద్యోగ సమస్యల్ని మీరు పరిష్కరించాలని, వాళ్ళని అన్యాయంగా తీసుకుపోయి జైళ్ళల్లో, జీపులలో, వ్యాన్లలో తీసుకుపోయి అరెస్ట్ చేసి వాళ్ళ మీద కేసులు పెట్టకుండా వాళ్ళకి న్యాయమైన డిమాండ్లు మీరు నెరవేరుస్తారని కోరుకుంటూ నరసింహ ఉంటాను మిత్రులారా. Thank you.